అయ్యప్ప స్వామిని మణికంఠుడు అని కూడా పిలుస్తారు. అయ్య అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు. ఈ రెండు నామాల యొక్క సంగమంతో అయ్యప్ప నామం పుట్టినది. మహిషి అనే రాక్షసిని చంపి అయ్యప్ప స్వామి శబరిమలలో వెలిశాడు. కేరళలోని శబరిమలై హిందువుల ప్రధాన యాత్రా స్థలాలలో ఒకటి. శబరిమలలో అయ్యప్ప స్వామిని బ్రహ్మచారిగా పూజిస్తారు. అసలు మహిషి ఎవరు? ఇంతమంది దేవతలు ఉండగా ఈ మహిషిని అయ్యప్ప స్వామి మాత్రమే ఎందుకు సంహరించారు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహిషాసురుని సంహరించినందుకు దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైన తరువాత మహిషి బ్రహ్మను ఒక వరం కోరింది. శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్ను ఎవ్వరూ జయించకూడదు. అది కూడా ఆ హరిహర తనయుడు 12 ఏళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. తథాస్తు అని మహిషికి వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మదేవుడు. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి జననం గురించి తెలుసుకుందాం. క్షీరసాగర మథనం అనంతరం దేవతలకు రాక్షసులకు మధ్య అమృతం పంచేందుకు విష్ణుమూర్తి మోహినిగా అవతారం ధరించి కార్యాన్ని నిర్వహిస్తాడు. తరువాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షితుడవుతాడు. వారిరువురి కలయికతో శివకేశవుల తేజస్సుతో అయ్యప్ప స్వామి జన్మించాడు. ఇతను శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారము పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలను శిశురూపంలో అవతరించాడు ధర్మశాస్త్ర. అయ్యప్ప స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాలని పాటించాలో, ఏ ఏ నియమనిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. అందుకే అయ్యప్ప స్వామిని ధర్మశాస్త్ర అని కూడా పిలుస్తారు. అదే సమయంలో.
దైవ ప్రేరణ వలన వేట నిమిత్తం అటుగా వస్తాడు పందల దేశాధీశుడు, గొప్ప శివభక్తుడు అయిన రాజశేఖరుడు. సంతానం లేక బాధపడుతున్న అతనికి ఈశ్వరుడే కరుణించి ఆ శిశువుని ప్రసాదించాడని తలంచిన రాజశేఖరుడు ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకుని వెళ్తాడు. ఆ శిశువుని చూసి అతని రాణి కూడా ఎంతగానో సంతోషిస్తుంది. అయ్యప్ప అంతఃపురంలో అడుగుపెట్టిన వేళా విశేషం వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డని ప్రసవిస్తుంది. మణికంఠుని సాత్విక గుణాల వలన కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, మరికొందరు రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచేవారు. తగిన వయస్సు రాగానే మహారాజు కొడుకులిద్దరినీ గురుకులానికి పంపిస్తాడు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషునిగా గుర్తిస్తాడు. అయినా అయ్యప్ప కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామాగ్రిని సిద్ధం చేయిస్తాడు. గురుకులంలో విద్యనభ్యసించి వెనుకకు వచ్చిన అయ్యప్పకు రాజ్య పట్టాభిషేకం జరిపించాలని అనుకుంటాడు తండ్రి. తల్లికి అది ఇష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నేనే వెళ్ళి తీసుకువస్తానని చెప్పి అడవికి బయలుదేరతాడు అయ్యప్ప. మహిషి వధ ఏ విధంగా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. అడవిలో నారదుడు మహిషిని కలిసి నిన్ను చంపేటందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడు అని అయ్యప్ప గురించి ముందే హెచ్చరించాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళ్తుంది. వీరిద్దరి మధ్య యుద్ధాన్ని వీక్షించేందుకు సమస్త దేవతలు అదృశ్య రూపంలో వస్తారు. ఈ సమయంలో అయ్యప్ప స్వామి ఒక కొండపైకి ఎక్కి శివతాండవం చేస్తూ మహిషిని ఎదురించాడు. అయ్యప్ప మహిమల మధ్య జరిగే భీకర యుద్ధంలో చివరిగా మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకు గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా అయ్యప్పను స్తుతిస్తూ ఆయన ముందుకు వస్తారు. అప్పుడు శ్రీ అయ్యప్ప స్వామి ఇంద్రునితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంతో ఇలా వచ్చాను. కాబట్టి మీరందరూ పులులై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమై పులిగా మారిపోయాడు. ఈ పులుల దండుతో అయ్యప్ప స్వామి తన రాజ్యాన్ని చేరుతాడు. శబరిమలలో అయ్యప్ప స్వామి నివాసం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. పందలరాజు అయ్యప్పను పట్టాభిషిక్తుడను చెయ్యాలని అనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వద్దని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏమిటంటే తాను ఒక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే తనకు ఆలయం అక్కడ నిర్మించాలని అయ్యప్ప స్వామి చెప్తాడు. ఆయన విసిరిన బాణం శబరిమలలో ఇప్పుడు ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం చోట పడినది. రాజుగారు అదేవిధంగా అయ్యప్ప స్వామి ఏ విధంగా అయితే కోరారో అదే విధంగా అయ్యప్ప స్వామి ఆలయాన్ని కట్టించారు. అక్కడ అయ్యప్ప స్వామి స్థిర నివాసం ఏర్పరచుకుని భక్తుల పూజలు అందుకుంటున్నారని నమ్మకం. అయ్యప్ప స్వామిని మణికంఠుడు అని, తనకు వాహనంగా ఉన్న వ్యాఘ్రం అంటే పులిని ఎక్కడ ఉన్నప్పటికీ తన యజమానిని గుర్తించడానికి వీలుగా మణికంఠహారాన్ని నిత్యం ధరిస్తూ ఉంటాడని, అందుచేత మణికంఠ అని కూడా భక్తులు పిలుస్తారని కొందరి అభిప్రాయం. నల్లని వస్త్రాలు బాల్యంలోనే మహాజ్ఞాన సంపన్నుడై సకల దేవతల అంశాలన్నీ తనలో ఇముడ్చుకున్నాడు. నవగ్రహాల ప్రభావం మానవ లోకంలో దుష్ప్రభావం చూపించకుండా శని, రాహు, కేతు మొదలైన గ్రహాల వల్ల ఆపదలు రాకుండా సదా కాపాడే మహిమాన్వితమైన దైవం అయ్యప్ప స్వామి. తన భక్తులకు శని ప్రభావం కలిగించనని శనీశ్వరుడు కూడా అయ్యప్పకు వాగ్దానం చేస్తాడు. అందుకు అయ్యప్ప స్వామి మానవులకు శనికి ప్రీతిపాత్రమైన నల్ల దుస్తులను తన దీక్షాకాలంలో ధరించాలని నియమం పెట్టాడు. దీక్షా సమయంలో ఒక్కసారి నల్లని దుస్తులను ధరించిన వారికి జీవితాంతం శని ప్రభావం ఉండదని అయ్యప్ప భక్తుల నమ్మకం. Please like, share and subscribe to Raju mama one channel.